కూటమి ప్రభుత్వం రేషన్ కార్డులను ఏటీఎం తరహాలో ప్రజలకు అందించడానికి సిద్ధమవుతోంది. కూటమి ప్రభుత్వం నూతన రేషన్ కార్డుల పంపిణీకి చర్యలు చేపట్టింది. పాత రేషన్ కార్డుల స్థానంలో ఏటీఎం తరహాలో అందించడానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కొత్త కార్డుల జారీ సమయంలోనే కుటుంబ సభ్యుల చేర్పు, తొలగింపు, పేర్లు మార్పు వంటి వాటిని వినియోగించే విధంగా అందించనున్నారు. కార్డుపై ఎక్కడా బొమ్మలు లేకుండా పంపిణీ చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమవుతోంది.
మా కూటమి ప్రభుత్వం చూడండి, ఎక్కడా ఫోటోలు లేకుండా ప్రతి ఒక్కరిని మేము గౌరవించుకునే విధంగా ఒక సిస్టమేటిక్ విధానంలో సేమ్ ఈ కార్డే ఉంటుంది. దీనికి మీకు క్యూఆర్ కోడ్ ఉంటుందండి, అది సేఫ్టీ ఫీచర్. సో ఈ కార్డు మనం కొత్తగా లాంచ్ చేయబోతున్నాం త్వరలోనే. ముఖ్యమంత్రి గారి సలహాలతోటి దానికి ఒక సిస్టమేటిక్ విధానంలో చేస్తాం. Yes, we'll replace, it's called the rice card. బ్యాక్లో ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్. ఇది గతంలో కన్నా మీరు చూసారు, సో క్లియర్. ఇదివరకు మీకు కనపడేది కాదు, పెద్ద కార్డు ఉన్నా కూడా మీకు కనపడేది కాదు. ఇక్కడ ఏంటంటే చాలా క్లియర్గా మీకు కనపడేటట్టు ఈ ఏర్పాటు చేసాం. ఇన్ని నంబర్ ఆఫ్ కార్డ్స్ అనేది మనకి ఈ కేవైసీ ద్వారా పూర్తవుతుంది. సో ఏప్రిల్ 30th వరకు మనకి కేంద్ర ప్రభుత్వం మనకి టైం ఇచ్చింది కాబట్టి జరుగుతుంది. 93% we have completed, 93% we have completed, 7% is still there. Family members details మీకు పూర్తిగా నమోదు చేసే విధంగా ఈ కార్డు రూపొందించాం. అదేవిధంగా చేంజ్ ఆఫ్ అడ్రస్ కానివ్వండి, డిలీషన్స్ కానివ్వండి, స్ప్లిట్టింగ్ కానివ్వండి, అడిషన్ కానివ్వండి, ఆ సర్వీసెస్ అన్నీ ప్రొవైడ్ చేస్తాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.